హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి Rama Rao గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి Rama Rao గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో డేగ, రెండోది కాకి డేగ చెప్తున్నారు. ఈ పుంజులు, రెండు పుంజుల యొక్క రంగులు డేగ, కాకి డేగ చెప్తున్నారండి. రెండు కూడా మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక మొదటగా మనం తీసుకుంటే డేగ అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22గా ఉంటుంది. 22గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజీస్గా దీని యొక్క వెయిట్ ఉంటుంది. అలాగే వయసు వచ్చేసి 14 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. ఈ డేగ పుంజు యొక్క వయసు అండి ఇది 14 నెలలు అని చెప్తున్నారు. ఇక రెండో వచ్చేసి కాకి డేగ అండి. దీని యొక్క ఎత్తు కూడా 22గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 22గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి 4 కేజీలు అండి. ఇది కాకిడేగ వచ్చేసి 4 కేజీలు బరువుగా ఉంటుంది చెప్తున్నారు. 4 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. దీని యొక్క వయసు కూడా 14 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 14 మంత్స్గా ఈ పుంజు యొక్క వయసు చెప్తున్నారు, ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ రెండు పుంజుల యొక్క ధర విషయం తీసుకుంటే కనుక రెండు కలిపి 9,000 రూపాయలు చెప్తున్నారు. 9,000 రూపీస్గా ఈ రెండు పుంజుల యొక్క కాస్ట్ చెప్తున్నారండి. 9,000 రూపాయలు, రెండు కలిపి 9,000 రూపాయలు అండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఫ్రెండ్స్, రెండు కూడా అంటే ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే రెండు కలిపి తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, అంటే విజయవాడకి అది సమీపాన ఉంటుంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. లైవ్లో మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి మనము లైవ్లో వెళ్ళి చూసి నచ్చి కనుక ఒకవేళ ఓకే అనుకుంటే ఆ పుంజును మనం కొని తెచ్చుకుంటే కనుక మనతో పాటు ఆ పుంజు వస్తే సేఫ్టీగా మనతో పాటు వస్తుందండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకుని తీసుకోండి. ఎందుకంటే ఈ లైవ్లో వెళ్ళి చూస్తేనే మనకి ఆ పుంజు యొక్క వాల్యూ తెలుస్తుంది. ఆ పుంజు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెట్టలు కానివ్వండి, ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి మోసాలు ఏవైతున్నాయో ఇవి చాలా ఎక్కువైపోతున్నాయి, రోజు రోజుకి ఎక్కువగా ఉన్నాయి. అంటే అందరూ చేస్తాను కాదు, నేను ఈ వీడియోలో చెప్తుంది ఏంటంటే మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటారన్న ఉద్దేశంతోనే, లేదంటే పూర్తిగా నమ్మి, లేదంటే ఛానల్ కూడా ఒకసారి సంప్రదించి వారి యొక్క ఇన్ఫర్మేషన్ అంటే వారు పర్వాలేదా, వాళ్ళు మనం డబ్బు పెట్టి కొంటే అవి మనకు సేఫ్టీగా వస్తాయా లేదా అనేది కూడా కొద్ది ఛానల్తో కూడా సంప్రదించి మీరు తీసుకుంటే మీకు కూడా మంచిదండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.